హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, ఇవాళ మీ ముందు తీసుకొచ్చేసానండి వింటర్ వింటర్ వేర్కి బాగా ఉపయోగపడే హుడీస్ అలాగే స్వెట్ షర్ట్స్ అనమాట. సో ఇప్పుడు ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, చలికాలం వచ్చిందంటే బాగా ఉలన్ అలాంటి పెద్ద పెద్దవి వేసే వేసుకునే వాళ్ళు అనమాట. స్వెటర్స్ అనేవి బాగా ట్రెండ్ మారుతుంది. ట్రెండ్ మారే కొద్దీ మనం కూడా మారుతున్నాం. రకరకాల అభిరుచులు, రకరకాల టేస్ట్లు, అలాగే దానికి తగిన విధంగానే మ్యానుఫ్యాక్చర్స్ కానివ్వండి and different different colour combinations, different ప్యాటర్న్స్తో మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడైతే ప్రజెంట్ నేను అనంతపూర్లోని రఘువీర టవర్స్లో ఉన్న గీతికా డ్రెస్సెస్లో అయితే ఉన్నానండి. మీకు అందరికీ తెలుసు Geethika care of address for brand అనమాట. బ్రాండ్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా మెయింటైన్ చేస్తారు. ఏ టైం అయినా కానీ ఈవెన్ ఒక్క పర్టికులర్ ఇలాని అలా కానీ ఏ time three sixty five days మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఎలాంటి విషయంలో ఏ విషయంలో రాజీ అయితే ఉండదు వీళ్ళ దగ్గర. సో ఒక మంచి బ్రాండ్ అయితే మెయింటైన్ చేస్తారు అండ్ గుడ్ will maintain చేస్తారండి వీళ్ళైతే. అండ్ వీళ్ళ దగ్గర ప్రజెంట్ సో కొత్త స్టాక్ అండి, వింటర్ వేర్ కోసం కొత్త స్టాక్ తెప్పించేశారు. ప్రతి ఐటెం పైన కూడా సో మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. బేసిక్గా వీళ్ళు డిస్కౌంట్ అయితే ఇవ్వరండి. సో బాగా ఇంకా నేను ఏదైనా అడిగితే సార్ మా ఇవ్వండి సార్ మా వాళ్ళకి అని అడిగితే అప్పుడు ఓకే అని ఒక టెన్ పర్సెంట్ వరకు ఇస్తారు అన్నట్లు. ఇంకా సో మీకోసం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే అడిగాను. అండ్ ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా ఉంది. సో అనంతపూర్ లోకల్ వాళ్ళు కానీ నియర్ బై ఉన్న రాగలిగే వాళ్ళు షాప్కి విజిట్ అవ్వగల అవ్వగలిగే వాళ్ళు షాప్కి వచ్చి విజిట్ అవ్వచ్చు మీకు నచ్చినట్లయితే. ఆర్ఎల్స్ మనం ఆన్లైన్లో సో మన సబ్స్క్రైబర్స్ ఎక్కడ తెలంగాణ, కర్ణాటక ఇటు సైడ్ కూడా ఉన్నారు కాబట్టి మీకు మంచిగా నచ్చిన ఏదైనా నచ్చితే కన్నా మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. సింగిల్ టాప్ కానీ సింగిల్ వేస్ట్ డ్రెస్ అనేది మీకు ఆన్లైన్లో కూడా పంపించడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో ఆల్రెడీ లాస్ట్ టైం కూడా మనం మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఆన్లైన్లో మంచిగా సేఫ్గా స్టాక్ అయితే పంపించడం జరిగింది, రీచ్ కూడా అయ్యాయి అన్నట్లు. ఇంకా ఇప్పుడు కలెక్షన్ చూద్దామండి. ప్రతి ఐటమ్ మీకు ఎంఆర్పి చెప్తాను. సో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఎంత ఉంటుందని చెప్తాను. అలాగే ఒక్కొక్క ఐటెంలో లైక్ ఒక్కొక్క ప్యాటర్న్లో ఒక్కొక్క డిజైన్ మాత్రమే చూపిస్తాను. దీంట్లో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్, లైక్ ఇంకా కూడా వేరే కలర్స్ కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా అంతేకాకుండా న్యూ స్టాక్ అనమాట. సో ఇప్పుడు కొత్తగా కాలేజెస్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. సో ఇప్పుడు సీజన్ అనమాట, కాలేజ్ గర్ల్స్ కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ జీన్స్లో అంటే రకరకాల జీన్సెస్ వచ్చాయి. త్రీ బటన్స్ జీన్స్ అని చెప్పేసి, హై హిప్ జీన్స్ అని చెప్పేసి ఇలా వచ్చాయి కదా. సో వాటిలో ట్రెండింగ్ కలెక్షన్ అవి కూడా కొన్ని ఇంక్లూడ్ చేస్తాను ఈ వీడియోలో, ఓకేనా. సో ఇక లేట్ చెక్ నోట్ స్టార్ట్ అయిపోదామండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ థర్టీ కే దగ్గరలో ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసి సపోర్ట్ చేయండి. గీతిక డ్రెస్సెస్ రవీర టవర్స్లో అయితే ఉంటుంది. Shop number fifty nine sixty sixty one అండి. సో రవీర టవర్స్ మనకు మీకు అందరికీ తెలుసు, సప్తగిరి నుంచి మనకు టవర్ క్లాక్ వెళ్ళే మిడిల్లో రవీర టవర్స్ వస్తుంది. మనకి ఇటు సైడ్ నుంచి వచ్చిన టూ వేస్ ఉంటాయన్నమాట ఎంట్రీ అనేది. టు ఏ వే నుంచి వచ్చినా కూడా మిడిల్లో ఉంటుంది. సో గీతిక డ్రెస్సెస్, ఓకేనా. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఆన్లైన్ కోసం కావాలనుకున్నట్లయితే కాల్ చేయండి. ఇంకా కలెక్షన్ చూపిస్తారండి. ఫస్ట్ ఐటమ్ అనమాట. సో ఇవన్నీ కూడా గుడ్ బ్రాండ్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇది వచ్చేసి హుడీ టై హుడీ స్టైల్ అండి. మీరు చూసుకున్నట్లయితే ఒక లైట్ ఆరెంజ్ కలరు ఈ విధంగా మనకు క్యాప్ వస్తుంది. సో మీరు ఈవెన్ లైనింగ్ కానివ్వండి అండ్ ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. చాలా చక్కగా ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, బేసిక్గా ఈ హుడీస్లో మనకు స్టిచెస్ ఊడిపోయేది కానీ వేయంగా వేయంగా కొంచెం అన్కంఫర్ట్ వచ్చేది మాత్రం ఈ ప్లేస్లో అనమాట. ఎక్కువ స్టిచెస్ వస్తు ఊడిపోతుంటాయండి. సో ఫినిషింగ్ ఒక్కసారి చూడండి. సో బయట స్టిచ్చింగ్ కానీ అండ్ లోపల స్టిచ్చింగ్ కానీ ఎంత చక్కగా ఓవర్లాక్ అయ్యిందో మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా సో ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా అయితే ఉంటుంది. ఈవెన్ ప్రతిదీ మెయిన్ మన హుడీస్ తీసుకున్నప్పుడు ప్రతిసారి కూడా మనకి జిప్స్ ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి అనమాట. ఈ జిప్ సిస్టమ్ కూడా చాలా క్వాలిటీ కూడా జరిగింది. ఏదైనా అంతేనండి, క్వాలిటీ ఉంటే ఈవెన్ మనము వేసి తీసుకున్న జిప్ దగ్గర నుంచి ఈ దగ్గర నుంచి ఈ థ్రెడ్స్ వరకు ప్రతిదీ కూడా మనకు క్వాలిటీ అనేది అబ్జర్వ్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా అయితే ఇది సైజ్ వచ్చేటప్పటికి మనకు లార్జ్ సైజ్ మీకు చూపిస్తున్నానండి. సో మీకు బ్రాండ్ కూడా చూపిస్తున్నాను. సో చూడనట్లయితే ఇది కాస్ట్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. మన సబ్స్క్రైబర్స్కి టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుందండి. సో దీంట్లో ఒకవేళ మీకు ఈ ఐటమ్ కావాలనుకుంటే ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్లో ఆఫ్ టెన్ పర్సెంట్ పోను మనకి ఇంకా రిమైనింగ్ కాస్ట్ పే చేయాల్సి వస్తుంది. ఆన్లైన్లో కూడా ఇది సేమ్, ఆన్లైన్ వాళ్ళకి కూడా సేమ్ వర్తిస్తుంది. అండ్ దీంట్లో మీకు కలర్స్ కావాలంటే కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసేసి. సో నెక్స్ట్ అండి, సో ఇంకొంచెం పాస్ట్గా పిచ్చ పాస్ట్ అయితే ఉందండి. ఇక్కడ చూడండి, ఇలా చూడండి, నెక్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది, కొంచెం ఫుల్ కవర్ అయ్యే విధంగా వచ్చేస్తుందండి. థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది కూడా బ్రాండ్ పైన వచ్చేసింది. అండ్ హై నెక్ అంటాం కదా, high neck pattern and zip కూడా ఇక్కడ నుంచి వస్తుంది అనమాట మనకు. సో ఇవి యాక్చువల్లీ చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. లాస్ట్ వింటర్లో ఇవన్నీ కూడా మంచిగా సేల్ అయ్యాయి అనమాట. సో అగైన్ మళ్ళీ అందరికీ మీకు నచ్చే విధంగానే ఉండాలి అని చెప్పేసి మళ్ళీ రిపీట్గా రీఆర్డర్ అయితే పెట్టడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే హై నెక్తో కాస్ట్ వచ్చేటప్పటికి వెల్వెట్ క్లాత్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి. సో మీకు ఇక్కడ చూసుకుంటే లేబుల్ కానివ్వండి, పిచ్చ పాష్గా అయితే ఉందండి. థర్టీన్ సిక్స్టీ ఫైవ్ అండి. సో ఇది వచ్చేసి ఎం సైజు. మన ప్రతి దాంట్లోనూ ఏంటంటే అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు మనకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Up to two X M నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి చూడండి, ఫ్రంట్ బ్యాక్ సైడ్ కానీ క్వాలిటీ అయితే మీరు చూడొచ్చు అన్నట్లు. థర్టీన్ సిక్స్టీ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ లాగా అనిపిస్తుంది అనమాట. మొత్తం బా చాలా సాఫ్ట్గా ఉందండి. ఏం వర్క్ చూడండి, మొత్తం చైనా కలర్ నెక్లో స్మాల్ సింపుల్ నెక్ వచ్చేసింది. అలాగే మీకు చూసుకుంటే వైట్ పర్ల్స్తో ఇక్కడ అంతా కూడా చక్కగా మనకి యోక్ పార్ట్ అంతా కూడా డిజైన్ చేసేసారు, ఇదంతా నెక్ సైడ్ అంతా కూడా. సో ఇది మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్గా అయితే ఉంది, స్మూత్గా ఫ్లోరల్లో వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా అయితే. సో ఇలా ఉంది చూడండి, fourteen ninety nine, two X L size అవైలబిలిటీలో ఉంది, టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుంది. సో ఆన్లైన్ వాళ్ళకు కూడా సేమ్ ఆఫర్ అయితే మీకు ఉంటుందండి. మన ఛానల్ పేరు చెప్పి కాల్ చేయండి, డెఫినెట్లీ మీకు టెన్ పర్సెంట్ ఆఫ్. ఆ టెన్ పర్సెంట్ ఆఫర్ని మీరు షిప్పింగ్ ఛార్జెస్ యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా హుడీస్లోనే ఇంకో కలర్ అండి. కలర్ అలాగే మీకు ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఎల్ సైజ్ అండి. సో ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. సో మనకు ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్లో బ్రాండెడ్ ఐటమ్ అనమాట. So starting price seven hundred, seven ninety five, eight ninety five ఈ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి మనకు, ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. So sixteen ninety nine rupees అండి. సో ఇది వచ్చేసి పిచ్చ పాష్గా ఉంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది వచ్చేటప్పుడు చూడండి, లోపల ఒక్కసారి చూడండి ఎలా ఉందో ఫ్యాబ్రిక్ హుడీకి చూడండి ఎంత సాఫ్ట్గా. ప్రతి దాంట్లోనూ ఒక ఒక వన్ రూపీ ఎక్కువ ఉంది అంటే ఇదే కాదండి, ఎక్కడైనా మీరు ఆలోచించండి, ఒక పది రూపాయలు దానికి ఎక్కువ పెట్టాడంటే దాంట్లో ఏదో ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది, ఏదో ఒక డిఫరెంట్ ఉంటుంది. క్వాలిటీలో ఏదో క్వాలిటీ కావచ్చు, ఏదో డిజైన్ కావచ్చు, ఏదో ప్యాటర్న్ కావచ్చు, సంథింగ్ ఏదో ఉంటుంది అన్నట్లు. ఇంకా సిక్స్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఎల్ సైజ్ చూస్తున్నారు. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ చూడండి, ఇది వావ్, ఈ కలర్ అయితే అందరికి కూడా మ్యాచ్ అయిపోతుంది. సింపుల్గా ఇట్లా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ ఏదో రాశారు అబ్బా, ఏదో సంథింగ్ ఏదో రాశారు. ఇక్కడ చూసుకుంటే ఇది చూడండి ఇలా ఉంది. సో ఇది వచ్చేసి మనకు ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో బ్రదర్ ప్రైస్ టాగ్ ఎక్కడ ఉంది? ఇది fourteen ninety nine fourteen ninety nine rupees అండి ఇది.
Fourteen ninety
సో నెక్స్ట్ అండి, సో లైట్ కలర్ అనమాట. లైట్ కలర్లో ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మన ప్రైస్ వచ్చేసి ఇక్కడ చూడండి వన్ వన్ డబల్ నైన్ అండి. టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది, వన్ వన్ డబల్ నైన్ అండి. సో ఇవే కాకుండా సో కొద్దిగా ఇంకొంచెం డిఫరెంట్ వేరియేషన్, లైక్ ఇప్పుడు ప్రజెంట్ వెకేషన్స్ కానీ ఎక్కువ కొంచెం వింటర్ సీజన్లో ఇంకా ఎక్కువ చలి ఉన్న వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాము కొంచెం ఇలాగా. సో ఇది చూస్తున్నట్లయితే మనకు వన్ ఫోర్ నైన్ ఫైవ్ అయితే వస్తుందండి, one four nine five. And sleeves వచ్చేసి ప్లెయిన్ వస్తాయి అనమాట. ఇట్లా బబుల్స్ బబుల్స్ ఇలా వచ్చేస్తుంది కదండి, స్లీవ్స్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేస్తాయండి. దీంట్లో కూడా మీకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. లాస్ట్ టైం అయితే అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఉండే, ప్రజెంట్ టూ ఎక్స్ఎల్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకవేళ చెక్ చేయండి, ఇన్ కేస్ మీకు త్రీ ఎక్స్ఎల్ కూడా దొరికితే ఇంకా హ్యాపీ లక్కీగా ఉంటుంది, మీకు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇంపోర్టెడ్లోనే ఇది ఒక హుడ్డీ అండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా బాగుంది ఇది కూడా. ఇకపోతే మీరు చూస్తున్నట్లయితే one five nine five price. చూడండి క్లాత్ కానివ్వండి, కంఫర్ట్ ఫీల్ కానివ్వండి, చక్కగా ఉంటుంది. సో వన్స్ అండి నేను ఏమంటే ఏమంటే ఇవి ఒక్కసారి కొన్నామంటే ఆల్మోస్ట్ మనం కొన్ని ఇయర్స్ వరకు మనం వీటిని మెయింటైన్ చేయొచ్చు. అంటిల్ మనం మన లావు కాకుండా మనం అదే మెయింటైన్ చేస్తే మాత్రం చాలా ఇయర్స్ వరకు వస్తాయి. ఒక అసిస్ట్ అసిస్ట్ లైక్ ఒక ఆస్తి అంటాం కదా, అసెట్ అసెట్ లాగా ఉంటుంది అనమాట. ఇది కొన్ని ఇయర్స్ వరకు ఉంటాయి, అలానే ఉంటాయి అనమాట. ప్రతి సంవత్సరము మళ్ళీ చలికాలం వస్తుంది, హుడీస్ కోసం పరిగెత్తే అవసరం లేకుండా ఇది చక్కగా అలా మనం దాచేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా so next item one four nine ఫైవ్లోనే hoodie అనమాట. ఇది ఇలా చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి దాంట్లోనూ ఏదో ఒక సిగ్ని సిగ్నిఫికెన్స్ ఉంటుందో చెప్పాను కదా. సో ఇందులో వచ్చేసి చూడండి స్లీవ్స్కి ఈ విధంగా చూడండి చక్కగా ఈ విధంగా లెటర్స్తో ఇలా ఇచ్చేసారండి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట, ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికే వస్తుందండి. One six nine double nine. ఇందాక చూసిన ప్యాటర్న్లోనే మీకు ఫ్లోరల్ వేరే వస్తుంది, డిజైన్ వేరే వస్తుంది ఇదనమాట. ప్రతి దాంట్లోనే two X L sizes availability. Next అండి, సో నైన్ నైన్ ఫైవ్ అండి హుడ్డీ అనమాట. ఇది కూడా ఫ్లోరల్లో వచ్చేస్తుంది. నైన్ నైన్ ఫైవ్లో టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు జస్ట్ మీరు ఒక్కొక్క ఐటెంలో లైక్ ఉన్న ప్యాటర్న్స్ ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ పీసెస్ వరకు చూసాము. ఈ ఫిఫ్టీన్ డిజైన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించిన కలర్ చార్ట్ ఉంటుంది, అలాగే సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీకు ఆన్లైన్ కావాలన్నట్లయితే చెప్పండి. అలాగే లోకల్ వాళ్ళు కూడా మీరు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఒకవేళ తెప్పించుకోవాలనుకున్నా కూడా ఇక్కడ అనంతపూర్ వాళ్ళే బయట స్టే చేస్తున్నారు, బెంగళూరులో హాస్టల్లో పిల్లలు కానివ్వండి, హైదరాబాద్లో కానీ, విజయవాడ ఇలా కాలేజెస్లో స్కూల్స్లో స్టే చేసే వాళ్ళు అనంతపురం నుంచి తెప్పించుకోవాలనుకున్నా కూడా మీరు చక్కగా ఇక్కడ నుంచి ఆన్లైన్లో ప్లేస్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా ఉండండి, హ్యాపీగా మేమైతే పంపిస్తాం మీ దగ్గరకైతే. ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ అండి జీన్స్, కొత్త జీన్స్ వచ్చాయి, అవి చూద్దాం రండి. సో నెక్స్ట్ అండి, సో ఇది చూడండి బాగా ట్రెండింగ్లో ఉన్న జీన్స్ అండి. సో Highwaist జీన్స్ అనమాట. సో ఇవి చూస్తే మనకు పక్కా బ్రాండ్ అయితే వస్తాయండి. సో స్ట్రెచబుల్ అనమాట మొత్తం అంతా కూడా. సో ఇవి సైజెస్ మనకు ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫస్ట్ వైట్ పీసెస్ చూపిస్తున్నానండి. వైట్ బ్లాక్ ఎప్పుడు డిమాండ్ ఉండే ఉంటుంది, ఈవెన్ లెగిన్స్ దగ్గర నుంచి జీన్స్ వరకు అన్నీ కూడా. సో ప్రతి దాంట్లోకి మనం యూస్ చేస్తాం, మల్టీపర్పస్గా యూస్ చేయొచ్చు వైట్ అనేది. సో ఈ విధంగా అయితే చూడండి, మొత్తం ఈ విధంగా హిప్ దగ్గర కూడా చూడండి, మీరు కంఫర్ట్ చూడండి ఒక్కసారి, కంఫర్ట్ కానివ్వండి. ఇక్కడ చూడండి ఎంత స్ట్రెచ్ అవుతుంది మీరు చూడొచ్చు. క్వాలిటీ అయితే హై ఉంది. అండ్ ఫ్రంట్ ఈ విధంగా మన పాకెట్స్ అయితే వస్తాయండి. One two nine five three pieces three buttons అనమాట. Highwaist అయితే వస్తుంది. దీంట్లో మనకు ఫైవ్ బటన్స్ Highwaist కూడా ఉంటుంది. One two nine five price అండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్ పీస్ చూపిస్తున్నాను, నేను ఇప్పుడు బ్లాక్ చూపిస్తాను. వైట్ బ్లాక్ ఒక ఎక్కడ చూసినా అయిపోతుంటాయి మనకు జల్దీ, బట్ ఇక్కడైతే మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. చాలా స్టాక్ అయితే వచ్చేసింది. న్యూ కలెక్షన్ అంతా కూడా చూడండి. బ్లాక్ ఐటమ్ ఇది వన్ టూ నైన్ ఫైవ్ అండి. సో ఇప్పుడు హైవేస్ట్లో మీకు టూ కలర్స్ చూపించాను. ఇవే కాకుండా ఒక్కసారి ఇలా చూడండి ఎన్ని కలర్స్ అవైలబిలిటీలో అంటే కలర్ చార్ట్ అయితే దాదాపు పది కలర్స్ వరకు వచ్చేస్తుందండి. సో మెన్ మెన్స్లో ఇలాంటి కలర్ చార్ట్ అసలు ఎప్పటికీ రాదు. లేడీస్లో చూసారు ఎన్ని కలర్స్ వచ్చి వచ్చేసాయో. బ్లూ కానీ లైట్ బ్లూ కానివ్వండి. అండ్ ఈ షర్ట్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది ఇది, ఈ షర్ట్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయండి. త్రీ బటన్స్ Highwaist అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఫోర్ బటన్ Highwaist కూడా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది four button Highwaist one two nine five అండి. ప్రైజెస్ అన్నీ కూడా వన్ టూ నైన్ ఫైవ్ అనమాట. ఇక్కడ చూసిన త్రీ బటన్, ఇక్కడ ఫోర్ బటన్. ఈ వెస్ట్ సైజ్ మారుతూ ఉంటుంది అనమాట. కొంచెం ఇది పైకి అనేది వస్తుంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మీకు రెగ్యులర్గా జీన్స్ వాడే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మీరు ఆన్లైన్లో అనేది బుక్ చేసుకోవచ్చు. క్లాత్ కానీ కంఫర్ట్ కానీ మీరు నిజం సీరియస్గా చెప్తున్నాను, కళ్ళు మూసుకొని నన్ను నమ్మండి, ఫ్యాబ్రిక్ అయితే మస్తుందండి. మనం వన్ టూ నైన్ ఫైవ్ పెడుతున్నామని కాదు కానీ ఒక ఒక బ్రాండ్లో ఒక three thousand rupees two thousand rupees బ్రాండ్లో మనం ఎలాంటి ఫీల్ అయితే మనం కంఫర్ట్ లెవెల్ ఫీల్ చేస్తామో ఆ ఫీల్ అయితే ఉంది. చాలా స్ట్రెచబుల్గా చాలా కంఫర్ట్గా అయితే ఉంది రియల్లీ. ఇక్కడ చూడండి, సో చాలా కంఫర్ట్ ఉంది. వన్ టూ నైన్ ఫైవ్లో three buttons Highwaist, four button Highwaist చూసారు. ఇప్పుడు సింగిల్ చూస్తామండి. సింగిల్ వచ్చేటప్పటికి మనకు ప్రజెంట్ సిక్స్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవి కూడా ఆల్మోస్ట్ అన్ని లైట్ షేడ్స్ వచ్చాయి. ఇంక రెగ్యులర్గా ఉన్న బ్లూ బ్లాక్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. బట్ ఇప్పుడు ఉన్న న్యూ కలెక్షన్లో I mean new కలర్స్లో ఫైవ్ అయితే చూపిస్తాను. రెగ్యులర్ కలర్స్ అయితే ఇంకా కూడా ఉన్నాయన్నట్లు ఇంకా. సో ఇది చూసుకుంటే ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అండి. సో మనకు ప్రైస్ వచ్చేటప్పటికి వన్ టూ ఫైవ్ ఫైవ్ అయితే వస్తాయండి ఇవి. సో ఫార్టీ రూపీస్ డిఫరెన్స్ అనమాట దీనికి దానికి. One two five five colours చూడండి, ఒక డిఫరెంట్ కలరు. అండ్ ఈ బ్లూ రెగ్యులర్ బ్లూ మనకు, అలాగే ఈ బ్లూ చూడండి, ఈ షేడ్ చూడండి, ఈ షేడ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయన్నట్లు ఇంకా. సో ప్రతి దాంట్లోనూ మీకు ఇంకా ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ వరకు పక్కా మీకు మెజర్మెంట్ కూడా. సో అన్ సైజెస్ రావడము అలా లేవన్నమాట. పక్కా మనకు మన హిప్ సైజ్ ఎంతైతే మనం సైజ్ మెన్షన్ చేస్తామో, మీరు ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు కూడా హిప్ సైజ్ ఎగ్జాక్ట్గా మీకు తెలిస్తే మెన్షన్ చేయండి. సో that వీళ్ళకి ఏంటంటే చార్ట్ చూసేసుకొని పంపించేస్తారు అన్నట్లు. ఇంకా ఇప్పుడు పక్కా అయితే ఉంటుందండి మెజర్మెంట్ అయితే. సో ఎక్కడ కూడా మీకు అన్ సైజెస్ అయితే రావన్నట్లు. ఇంకా వన్ టూ ఫైవ్ ఫైవ్ ఒక item, one two nine five అనేది ఒక ఐటమ్ అయితే ఉంటుంది. అండ్ ఇవి కాకుండా ఈ జీన్స్ కొన్న తర్వాత వీటికి సంబంధించిన వెస్ట్రన్ వేర్ టాప్స్ కూడా మనకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. Western wear tops tops bold అని అయితే ఉన్నాయి. అయితే ఇవాళ వీడియోలో మనము ఈ రెండు న్యూ వచ్చిన స్టాక్ ఏదైతే ఉందో ఇది ఒక్కటి మనం ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నాము, అందుకు చూపిస్తున్నాం. నెక్స్ట్ ఐటెంలో I mean next అయ్యేటప్పుడు మొత్తం అన్నీ కూడా వెస్ట్రన్ వేర్ టాప్స్ ఇవన్నీ కూడా కొత్త ఐటము ఇవన్నీ కూడా చూపిస్తాను అన్నట్లు. ఇంకా సో ఇదనమాట ఇవాళ మా వీడియో గీతికా డ్రెస్సెస్ నుంచి sweet and short video. So ప్రతి ఐటెం కూడా సింగిల్ మీకు ఇన్నర్వేర్స్ దగ్గర నుంచి అండ్ ప్రతిదీ కూడా మీకు ఇక్కడ ఆన్లైన్లో మీరు తెప్పించేసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా వీళ్ళ దగ్గర దొరికే ఈ లెగ్గిన్స్ అయితే మాత్రం ప్రిజ్మా, పక్క ప్రిజ్మా అయితే ఉంటుంది. హండ్రెడ్ కలర్స్ అండి, ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై కాదు, నలభై కాదు, వంద కలర్లతో ప్రిజ్మా వస్తుంది. అది నేను దానికోసం ఒక రీల్ అయితే చేశాను. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, Explore with Veda అని ఫాలో అవ్వండి. అబ్బా ఏమవుతుందో చెప్పండి, సింపుల్ కదా. సో బుల్లి రీల్స్ అయితే ఇస్తుంటాను. ఏం లేదండి, స్క్రీన్ డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ఆ లింక్ వత్తారనుకో డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోతుంది. అక్కడ పక్కన ఫాలో అని ఉంటుంది, ఫాలో కొట్టండి అంతే. చిన్న చిన్న వీడియోస్ అన్నింటినీ కూడా మేము పెడుతున్నప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో మనం పర్సనల్గా కావాలన్నా కూడా చాట్ మనం మెసేజెస్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు అన్నట్లు. ఇంకా మీ సజెషన్స్ ఏదైనా ఉన్నా నాకు చెప్పండి, ఓకేనా అండి. వంద కలర్లు ప్రిజ్మా అయితే ఉంటుంది. అలాగే మనకు Highwaist జీన్స్లో కానీ ఈ జీన్స్లో కానీ కలర్స్ అయితే అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో వీటిలో మీకు ఏది నచ్చినా, ఏది మీకు అవసరం అనుకున్నా, మీ పిల్లలకి కానీ మీకు కానీ అవసరం అనుకున్నా చక్కగా వచ్చి షాప్ చేసుకొని గీతికా డ్రెస్సెస్లో ఆన్లైన్ కూడా ఉంది, యూటిలైజ్ చేసుకోండి. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నాను. మర్చిపోకండి, హుడీస్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మన ఛానల్ పేరు చెప్పిన వాళ్ళకి, హుడీస్లో మాత్రమే, ఓకేనా. Thank you so much guys, bye bye.